హాయ్ ఫ్రెండ్స్, భారతంలో, భాగవతంలో, రామాయణంలో మనకు తెలియని ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈరోజు మనము ఈ వీడియోలో ఒకసారి దేవకి వచ్చి శ్రీకృష్ణ పరమాత్మని ఇలా అడిగిందంట. కృష్ణ, నువ్వు మానవుడుగా పుట్టిన శ్రీ మహావిష్ణువు కదా, నువ్వు మమ్మల్ని చేరుకోవడానికి 14 సంవత్సరాలు ఎందుకు పట్టిందయ్యా అని అడిగిందంట. ఏం చెప్పాలో కృష్ణుడికి చెప్పలేక ఇలా చెప్పాడంట. అమ్మా, నువ్వు పూర్వజన్మలో తల్లి కొడుకుని విడదీశావు, ఆ పాపకర్మం నీకు ఇప్పుడు అంటిందమ్మా అని అన్నాడంట. అంత పాపం నేనేం చేశాను నాన్న, నేను ఎవరిని విడగొట్టాను చెప్తావా అంటే, పోయిన జన్మలో నువ్వు కైకేయిగా పుట్టి నా తల్లి కౌసల్యాకి నన్ను 14 ఏళ్ల వనవాసం చేయమని ఆజ్ఞాపించావు. అప్పుడు కౌసల్య అమ్మ ఎంత బాధపడి ఉంటుంది. ఆ బాధ నువ్వు అనుభవించడానికి ఈ జన్మలో నీ కడుపులో నేను పుట్టి నీకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలియడానికి నేను యశోద అమ్మ దగ్గర పెరిగాను అనేసి అంటున్నాను అని చెప్తాడంట. అప్పుడు యశోద ఎవరు నాన్న అంటే, పోయిన జన్మలో కౌసల్యగా పుట్టింది, ఈ జన్మలో యశోదగా పుట్టింది, అందుకేనమ్మా కర్మ ఫలితం ఎప్పుడు ఎవరిని వదలడు అనేసి కృష్ణుడు చెప్పాడంట. కృష్ణుడు చెప్పింది నిజమే కదా. తను ఒకప్పుడు తన కొడుకు కోసం ఆలోచించింది, ఇంకొక తల్లి పడే బాధ తనకు అర్థం కాల. అందుకే ఈ జన్మలో తనకు ఆ బాధ విలువ తెలియడానికి దేవుడు ఇలా చేశాడు. అంతే ఫ్రెండ్స్. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ కాకండి.